తెలంగాణ రాష్ట్రంలో అనూహ్యమైన విజయం సాధించి కాంగ్రెస్ పార్టీ మంచి జోష్ మీద ఉంది. ప్రజారంజక పాలనగా పేరు తెచ్చుకునే ప్రయత్నంలో కూడా ఉంది. భారాస మీద విజయం సాధించినంత మాత్రాన తెలంగాణలో ఆ పార్టీ ప్రభావం పూర్తిగా మసకబారిపోయిందనే భ్రమలు కాంగ్రెస్ పార్టీకి లేవు. అందుకే గత 10 ఏళ్ల పాలన కాలంలో భారాస చేసిన అక్రమాలు, అరాచకాల గురించి వెలుగులోకి తెచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నది. తద్వారా తమ పార్టీని మరింత బలోపేతం చేసుకోవచ్చు అనేది వారి లక్ష్యంగా ఉంది. ఇన్ని ప్రయత్నాలు పర్యవసానంగా తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ అధినేత్రి ఈ దఫా ఎంపీగా ఎన్నికయ్యే అవకాశం ఉన్నదనే చర్చలు ప్రారంభమయ్యాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరిగిన పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఈ మేరకు ఒక తీర్మానం చేసింది. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలకు కానుకగా అందించిన సోనియా గాంధీ రాబోయే ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడి నుంచే ఎంపీగా పోటీ చేయాలని పార్టీ కోరుతుంది. ఈ మేరకు పార్టీ తరపున ఒక లేఖను కాంగ్రెస్ అధిష్టానానికి పంపాలని, ఖర్గేకు విన్నవించాలని పార్టీ నిర్ణయించింది. కాంగ్రెస్ పార్టీ తరపున సోనియా గాంధీ తెలంగాణలోని ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేసినట్లయితే కేవలం ఆమెకు కృతజ్ఞత చెల్లించుకోవడం కోసం మాత్రమే పోటీ చేయిస్తున్నట్లు అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సోనియా గాంధీ వంటి పెద్ద నాయకురాలు పోటీ చేస్తున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీకి మంచి ఊపు వస్తుంది. దానిని పార్టీ అడ్వాంటేజ్గా మార్చుకుంటుంది. ఎంపీ సార్వత్రిక ఎన్నికలు వచ్చేలోగా రాష్ట్రంలోని ప్రత్యర్థి పార్టీల నుంచి వీలైనంత మంది నాయకులను వలసలు ప్రోత్సహించి ఫిరాయింపజేసి తమలో కలిపేసుకునే ఎత్తుగడలకు కూడా కాంగ్రెస్ పాల్పడవచ్చునని సమాచారం. సంక్రాంతి తర్వాత ఈ ఫిరాయింపులకు అవకాశం ఉంటుందనే అంచనాలున్నాయి. ఇప్పటికే భారాస, భాజపాల నుంచి పలువురు నాయకులు కాంగ్రెస్ పెద్దలకు టచ్లో ఉన్నారని, వీరిని వరుసగా పార్టీలో చేర్చుకోవడం 2 నెలల తర్వాత మొదలవుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందుగా నాయకులందరూ కాంగ్రెస్లో చేరుతున్నారనే భావనను ప్రజల్లో కలిగించడం ద్వారా పార్టీ మైలేజీ పెంచుకుంటుంది. పనిలో పనిగా సోనియమ్మను కూడా ఇక్కడి నుంచి ఎంపీగా చేసే అవకాశం కనిపిస్తుంది.